మ్యాథ్స్ టీచర్ నన్ను ఒక టీచర్ని చేసింది. So still I remember those these teachers, because of which I'm standing in front of you. అదేవిధంగా ఎఫ్ఎల్ఎన్లో నేను మా చూసినటువంటి ఎగ్జిబిట్స్, ప్రతి ఒక్క టీచర్ కూడా చాలా మంచి ఎగ్జిబిట్స్ చేయడం జరిగింది. చాలా సృజనాత్మకంగా న్యూ ఐడియాస్ తోటి, ఇన్నోవేటివ్ ఐడియాస్ తోటి చాలా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కంపల్సరీగా మళ్ళీ మీరు స్కూళ్ళకు బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా స్కూళ్ళల్లో కూడా పిల్లలకు నేర్పియాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక టీచరు క్లాస్ రూమ్లో బోధన ఏ విధంగా చేయాలి? Einstein scientist, one of the greatest scientist, ఏం చెప్పిండు అని అంటే, ఒక క్లాస్ రూమ్లో బోధన పిల్లలకు బోరు కొట్టకుండా జాయ్ఫుల్ మెథడ్లో చేయాలని చెప్పిండు. పిల్లలకి ఎంతసేపు ఎడ్యుకేషన్, బోర్డు, సబ్జెక్టు, లెసన్ అది కాకుండా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారా లేదా అది మనం చెక్ చేయాలి. పిల్లలు ఎంజాయ్ చేసే విధంగా ఒక teacher should impart education in the classroom. అదేవిధంగా స్వామి వివేకానంద చెప్పిండు, a teacher should go into the mind of the student and change the mindset of the student. Children యొక్క మైండ్ సెట్ డిఫరెంట్ స్ట్రాటజీలు డిఫరెంట్ టైప్స్ వెళ్తుంటుంది. ఆ స్ట్రాటజీని ఎడ్యుకేషన్ వైపు తీసుకొచ్చి వాళ్ళ మైండ్ సెట్ని చేంజ్ చేయాలని చెప్పేసి the great Swami Vivekananda చెప్పిండు. అబ్దుల్ కలాం ఆజాద్ గారు ఏం చెప్పినారంటే, ఎవ్రీ స్టూడెంట్కి ఒక గోల్ అనేది ఉంటుంది, ఒక ఎయిమ్ అనేది ఉంటుంది. దాన్ని ఐడెంటిఫై చేసి ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. సో మనం ఏదో క్లాస్లో చెప్తున్నాము అనేది కాదు. A classroom should reflect joy, aim of the student and ఇంకొకటి ఏదో చెప్పినా, సరే, ఓకే. స్టూడెంట్కి not only information ఇస్తారు. జనరల్గా మనం ఏమనుకుంటే we are the teachers and we will be giving the information to the students. కానీ ఒక రియల్ టీచర్ ఏం చేస్తారంటే ఇన్స్పైర్ చేస్తాడు. Not information ఇవ్వడం కాదండి. టీచర్ అనేవాళ్ళు ఇన్ఫర్మేషన్, టీచర్ అనేవాడు ఇన్స్పైర్ చేస్తారు ఒక స్టూడెంట్ని. So a teacher should always go for the inspiration of the students. అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులలో స్టూడెంట్స్ అందరూ కూడా శిష్యులు గురువు దగ్గరికి వెళ్తుంటే ఏ గురువు బాగా పాఠాలు మంచిగా చెప్తాడు, ఆ గురువుని ఐడెంటిఫై చేసి వీళ్ళు ఆ గురుకులంలో వెళ్ళి జాయిన్ అవుతుండే. కానీ మరి ఇప్పుడేమైంది? పరిస్థితి అంతా ఉల్టా అయిపోయింది. యాజ్ ఏ టీచర్గా మనం స్టూడెంట్స్ దగ్గరికి వెళ్తున్నాం, వచ్చి మా స్కూల్లో జాయిన్గా, వచ్చి మా స్కూల్లో జాయిన్గా అని చెప్పేసి. ఎందుకు అట్లాంటి పరిస్థితి వచ్చింది మరి? ఇంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులలో భారతదేశంలో గొప్ప గొప్ప గురువులు ఉండే, ఉపనిషత్తులు, వేదాలు, రామాయణం, మహాభారతం ఇవన్నీ మన భారతదేశంలో రచించారు. ఆ రోజులలో మన భారతదేశం ఫస్ట్ ప్లేస్ ఉండే విద్యా వ్యవస్థలో. మరి అట్లాంటి భారతదేశం as per the recent survey ఏ పొజిషన్కి వచ్చింది? ఎయిత్.